అన్న, నా పేరు గోపాలభూషణ్ రావు, మాది ఇదే మండలం. అంటే ఒక ఇప్పుడు మారింది 2, 4, 5 నెలలు, 6 నెలలు. ఇక్కడ ఒకప్పుడు ఉద్యమాలు ఒక ఎన్కౌంటర్ మీద 500 మందిని కూర్చుండబెట్టిన ఇదే పోలీస్ స్టేషన్లో, ఒక బూటకం ఎన్కౌంటర్ మీద. అంటే ఇవాళ ఉన్న పరిస్థితిని 20 మందికి ఫోన్ చేసిన ఎవరు ఫోన్ లేపుతలేడు. అంటే దీన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అగ్రకులాలు గ్రామాలలో దాడులు చేసి ఎవడు పోతాడా మీటింగ్ అని కట్టడి చేసుకుంటూ ఆ గ్రామాలలో ఈ అసంఘటిత ఈ కార్మికులందరినీ రాకుండా, ప్రజా సంఘాలను బయటకు రాకుండా వెళ్లకుండా ఒక నిర్బంధం కొనసాగుతుంది అనవచ్చు.
అందరూ ఇట్లా అన్నారు, బిడ్డలు కనబట్టి ఇట్లుండండి.
అంటే గతంలో మేము ముఖ్యమంత్రిగా ఉన్న రామారావు కాడికలు చూసుకుంటూ వస్తున్నాం, తిరిగి మొన్న కేసీఆర్ను చూసినాం, ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ సర్కార్ను చూస్తున్నాం. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ప్రజలు మాట్లాడకుండా చేయడానికి అప్రకటిత నిర్బంధం అన్నట్టు, ప్రకటించకుండా నిర్బంధంలో ప్రజలను ఉంచుతుండ్రు అనేది మేము తెలుసుకోవాల్సి వచ్చింది. అంటే మిత్రులారా, ఇది ఒకటి కాదు, రెండు కాదు, మనం ఏమైనా ఇదే మాట్లాడుతూ పోతున్నాం. దీనికి మనకు సపోర్ట్ చేసే శక్తులు కొంత నీరసించినందుకు ఈ దాడులు జరుగుతున్నాయని నేను గాఢంగా విశ్వసిస్తున్నా. ఒకప్పుడు తారకం సాబ్ ఏమన్నాడంటే, మాకు తుపాకులకు లైసెన్సులు ఇవ్వండి, మాకు రక్షణ లేదు. చుండూరు కారంచేడు తర్వాత ఆయన తీసుకున్న వాదన ఇది, ఇచ్చేవాళ్ళు ఇస్తే మీరు అద్దరకుండి అనేది. అంటే ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందంటే, ఇలా ఏ గ్రామంలో చూసినా వీళ్ళకు రక్షణ లేదు. ఎస్సీలు అనగానే వీళ్ళని ఏమో చూడాలి, చులకన చూడాలి, వాని అవసరం ఉంటే వాడుకోవాలి, వాడేమైనా కొంత పైకి లేస్తే తిరిగి చంపేయాలి అనే కాడికి వచ్చింది. అంటే ఈ చంపడం మంతనం అది ఒకరు, ఇంకోటి ఇంకోటి నా ఈ కేసులన్నీ చూస్తున్నాం మేము. అంటే ఇక్కడ ఏమవుతుందో, ప్రభుత్వ క్యాంపెన్సేషన్ మనం ఇవ్వాలని డిమాండ్ ఎప్పుడైతే మొదలైందో, అరే సర్కారు వాడే ఇస్తాడు కదా మనకేం నష్టం అనేది వ్యక్తిగతంగా మనిషి యొక్క ఆలోచన వచ్చింది. కాబట్టి ఎవరైతే చంపేసిండో వాళ్ళ ఆస్తులు జప్తు చేసి ఈ మల్లేష్ కుటుంబానికి ఇవ్వాలి. ఇది
జప్తు చేయాలి రాజిరెడ్డి ఆస్తులను వెంటనే, జప్తు చేయాలి నైనాల రాజిరెడ్డి ఆస్తులను వెంటనే. పోరాడదాం నైనాల రాజిరెడ్డి ఆస్తులు జప్తు చేసేంత వరకు పోరాడదాం. హంతకుడు నైనాల రాజిరెడ్డి ఆస్తులు జప్తు చేసేంత వరకు
మిత్రులారా, ఇది ఎప్పుడైతే క్యాంపెన్సేషన్ అనుకున్నామో, ప్రభుత్వం ఇస్తుంది మనకెందుకులే అనుకున్నాం. మన వాడిచ్చే 2 లక్షలు 3 లక్షలు ప్రభుత్వ ఉద్యోగం, అది కూడా పర్మనెంట్ కాదు. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ముంగటవాడి అవుట్సోర్సింగ్ కాంట్రాక్టో ఇస్తాడు, వీడిని ఎట్టి మరొక రకంగా ఎట్టి చేపిస్తారు. దొరల ఎట్టి కథమైపోయింది, దానికి తిరుగుబాటు ఉద్యమం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం కూడా ఎట్టి చేసే స్కీములు తీసుకొస్తుంది.
పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి బాధిత కుటుంబానికి వెంటనే.
పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలి బాధిత కుటుంబానికి వెంటనే. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు వద్దే వద్దు. పెట్టి చేసే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు వద్దే వద్దు. గ్యారంటీ లేని కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు వద్దే వద్దు.
అందుకే మిత్రులారా, మన డిమాండ్ ఏదైతే ఉంటుందో పర్మనెంట్ ఉద్యోగం కావాలని, రెండవది అది ఏదైతే ఇవ్వగలిగినో అది వెంటనే ఇవ్వకపోవడం, దీని విచారణ పేరుతో కాలయాపన చేయడం, ఫాస్టాగ్ కోర్టు పెట్టాలని ఒక డిమాండ్ ప్రధానమైనది. ఈ డిమాండ్ వెనుక ఎవడైతే రాజిరెడ్డి ఆడు మల్లారెడ్డి ఉన్నాడో వాని ఆస్తులు జప్తు చేసి బాధిత కుటుంబానికి అప్పచెప్పాలి. ఇది చేయకానంత కాలం ఇది ప్రతి గ్రామంలో ఇవి జరుగుతూ ఉంటాయి. ఒకటి చూసినా రెండు చూసినా వందల కేసులు చూస్తున్నాం మనం. ఎక్కడ ఆగుతుంది? ఎక్కడ కూడా ఆగది మనకు. ఎందుకు ఆగది అంటే మనం ఇదే డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వ క్యాంపెన్సేషన్ కొరకు. వాడిచ్చే క్యాంపెన్సేషన్ కంటి తుడుపుగా కూడా కాదు, పోయిన మనిషిని వాళ్ళు తీసుకురాలేరు. ఆ లోటు పూడ్చడానికి ఇది ఒక స్పెషల్ కేసు కింద మనం పరిగణలోకి తీసుకొని బూరం అభినవ్ అన్న ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే డిమాండ్ కొనసాగించాలి. ఇంకెక్కడ కూడా ఈ డిమాండ్ను పక్కన పెట్టి ప్రభుత్వ క్యాంపెన్సేషన్ అనేది మాట్లాడద్దు. తిరుగుబాటు ఇదే. ఇక మనం ఇప్పుడు దళాలు ఏర్పాటు చేసుకోను, ఇక ప్రత్యేక స్కాన్లు ఏర్పాటు చేసుకోను, మన ప్రజలు తిరుగుబాటు చేసే పరిస్థితిలో లేరు. ఎందుకంటే వాడు రకరకాల ఒత్తిళ్ళు చేస్తూ ఉన్నాడు. కాబట్టి దీన్ని మర్చిపోయి మన డిమాండ్ ఏదైనా రెండే డిమాండ్లు, ఆ ఊర్లో ఫాస్టాగ్ కోర్టు పెట్టాలి, మల్లేసు ఎలాంటి వాడో తేల్చాలి, మల్లేసు నిజాయితీమంతుడు అని పోలీసు రెవెన్యూ యంత్రాంగం తేల్చేదాకా మనం విడిచిపెట్టకూడదు.
రద్దు చేయాలి మల్లేష్ పై పెట్టిన అక్రమ కేసులు వెంటనే రద్దు చేయాలి. మల్లేష్ పై పెట్టిన అక్రమ కేసులన్నిటిని వెంటనే పోరాడదాం. మల్లేష్ పై జరుగుతున్న తప్పుడు ప్రచారానికి వ్యతిరేకంగా పోరాడదాం. మల్లేష్ పై జరుగుతున్న తప్పుడు ప్రచారానికి వ్యతిరేకంగా. మల్లేసు మంచివాడు,
మంచివాడు, మంచివాడు,
మల్లేసు మంచివాడు, మా మల్లేసు మంచివాడు, పోకిరి కాదు.
మంచివాడు మంచివాడు, పోకిరి. మిత్రులారా, ఈ ఆస్తులు జప్తు చేసే కార్యక్రమం ఒకటి, అది ప్రభుత్వం తీసుకోవాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్కి అధికారం ఉన్నది. ఇది ఇప్పుడు మనం పెట్టే అప్లికేషన్ ఏదైతున్నదో ఈ నోటుగా చూసి నోటుగా రాసి ఇది స్పెషల్ కేసు కింద తీసుకోవాలి. ఈ చేయకపోతే మనం ఇట్లనే చేస్తూ ఉంటాం. ఒక కాడ ఒక ఆస్తి జప్తు అయిందంటే రెండో ఊర్లే ఇంకోటి చేయడానికి ఎవరు సాహసించడు. కాబట్టి ఇది కొనసాగాలని డిమాండ్ చేస్తూ, మరి ముఖ్యంగా ఫాస్టాగ్ కోర్టు పెట్టాలి. ఇక్కడున్న డిఎస్పి కానీ ఎంఆర్ఓ కానీ పోలీసుల వైఖరి కానీ దీనికి నిరసనగా మనం కార్యక్రమం తీసుకోవాలి స్పెషల్గా.
ఉన్నారా మీ సారు? ఏంటి?